హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మా వీధిలోని, మా కాలనీలో వీధిలోను, మా వైపును ఏదో ఒక చోటైనా వినాయకుని చక్కగా నిలబెట్టుకున్నాం కదండి. ప్రతి సంవత్సరం చేస్తారు. అయితే ఈ సంవత్సరం కొంచెం ట్రెండ్ మార్చానమాట. నేను ఇలా అనుకున్నానో లేదో ప్రతి ఒక్కరు కూడా నాకు సహకరించారండి. వీడియోస్ తీసుకుంటాను, మీరందరూ రావాల్సిందే అని చెప్పగానే చక్కగా అందరూ ఆటపాటల్లో పాల్గొన్నారు. వీళ్ళందరూ వచ్చా రాదా అన్నది పక్కన పెడితే అందరూ రైతు మహిళలండి, రైతు అక్కలు, రైతు బిడ్డలు. వాళ్ళు వ్యవసాయ పనులు చూసుకొని సాయంత్రానికి ఇంటికి చేరి ఇంటి దగ్గర మళ్ళీ పనులు ముగించుకొని వస్తారు. అలా ఉండటంలో వీళ్ళకి ఈ ఆటలు పాటలు అంటే కొంచెం కొత్తగా, కొంచెం మొహమాటంగా, సిగ్గు బిడియం అన్ని రకాలు మొత్తం వచ్చినాయి అన్నమాట. అయితే మీరు ఎంతకాలం అలాగే ఉండిపోతారా దానిలో, రండి కాస్త ఇటు ఇలాంటివి కూడా చేసుకోవాలి. స్వామివారి దగ్గర ఎప్పుడు అలా పెట్టేసి ఒకరిలో ఒకరు ఇద్దరు ఉండటం, ఆ పిల్లలకు మండపాన్ని వదలటమే కాదు, మండపం దగ్గర మనం కూడా కాస్త వినాయకుడు అంటే బాలగణపయ్య వచ్చి కూర్చున్నాడు, ఆయన అలాగే మండపంలో వదిలేస్తామా ఏంటి అని చెప్పి ఇలాగ ఈ సంవత్సరం ఇలాంటి కార్యక్రమాలు ప్రారంభించానండి. అయితే నేను అన్న మాటకి ప్రతి ఒక్కరూ నాకు మంచి రెస్పాన్సే వచ్చింది, చక్కగా అందరూ వచ్చారు. అయితే కొన్ని స్టెప్పులు నేర్పించాను అనమాట. అయితే పాట పెడితే ఆ సాంగ్స్కి కాపీరైట్స్ పడతాయని సాంగ్స్ని కట్ చేశాను. 2 స్టెప్పులు నేర్పించాను, అవి వేశారు. అయితే ఆ వీడియో చూడండి నా తిప్పలు. నేనేమో అక్కడ నిలబడ్డాను కదా, శారీ కట్టుకుని చీరల పక్కన నిలబడ్డాను కదా, ఫోన్ ఏమో పిల్లలకి ఇచ్చాను అనమాట, పిల్లల్ని తీయమన్నాను. వాళ్ళు అలా తీస్తున్నారు, నేనేమో ఇటువైపు చూసుకుంటున్నాను. అంటే వీడియో తీయడానికి మరి కొంచెం రిస్క్ కదండి నాకు, అది కూడా మీరు అందరూ అర్థం చేసుకోవాలి. ఇంత కష్టపడి తీస్తున్నాను అంటే నా ఛానల్ కోసమే, నేను నా ఛానల్ కోసం కష్టపడుతున్నాను. నా కష్టాన్ని గుర్తించి మీరు అందరూ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇచ్చి నాకు ఒక మంచి కామెంట్ పెట్టి నన్ను ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నా ఛానల్ పేరు Lalitha vlogs 94 అండి. ఏమైనా తప్పుగా పడుతుంటే కనుక చెప్పండి, నాకు అంతగా తెలియదు కదా. నేమ్స్ కొంతమంది రావట్లేదని అంటున్నారు, కరెక్ట్గా ఛానల్ నేమ్ రావట్లేదని అంటున్నారు. Lalitha vlogs 94 అండి. అయితే ఈరోజు మూడో రోజులోని భాగంగా, అంటే నిన్న కొన్ని గేమ్స్ ఆడిచ్చాను కదండి, ఈరోజు మ్యూజికల్ చైర్ అనమాట. ఫస్ట్ ఒక సాంగ్ వేయించాం, అది 2 స్టెప్పులు ఒక 3 సెకండ్లు వేశారు. వీడియో ఫుల్గా తీయలేదు, పిల్లల దగ్గర ఉండిపోయింది. మ్యూజికల్ చైర్ మాత్రం బాగా ఆడారండి చక్కగా అందరూ. దానిలో ఒక ఇద్దరు ముగ్గురు రాకపోయినా మొత్తం అందరూ పాల్గొన్నారు, చక్కగా ఎంజాయ్ చేశారు. గెలుచుకున్న వారికి కూడా ప్రైజులు కూడా పెట్టామండి.
ప్రైజులు కూడా ఇస్తున్నారు. అయితే లడ్డూ పాటప్పుడు ఇస్తారనమాట. ఈ రోజుకి ఇలా ముగించామన్నమాట. మ్యూజికల్ చైరు ఆడిన తర్వాత ఒక 2-3 పాటలకి దేవుడి భక్తి పాటలే, మీరు దానిలో మళ్ళీ రాంగ్ అనుకోవద్దు, కొంచెం వేరే పాటలకి వేశారు. అయితే మండపం పక్కన వేశారండి. గణపతి దగ్గర ఆ పాటలు ఏంటి అని మళ్ళీ వేరేగా అనుకుంటారు. అవి ఉండాలి, ఇవి ఉండాలి, లేదంటే కొంచెం జనాలకి బుర్రకి ఎక్కట్లేదు అనమాట. చెవులకి వినసొంపుగా ఉండట్లేదు అనుకుంటా కొంతమందికి, అందరికీ కాదు. భక్తి పాటలు అంటే చాలా ఇష్టం అందరికీ. అందుకని కొంచెం వేరే సినిమా పాటలు పెట్టినప్పుడు మాత్రం మండపం పక్కనేనండి. చూడండి, మండపానికి ఇక్కడికి చాలా దూరం ఉంది. అయితే ఇటువైపు పక్కకు వెళ్తున్నారు. మండపం ఎదురుగా మేమే వద్దన్నాం అనమాట. సైడ్కి వెళ్ళి వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళు చక్కగా డ్యాన్స్ ప్రోగ్రామ్ చేసుకుంటున్నారు. అలా అయితేనే చాలామంది వచ్చారండి. రైతు అక్కలు, రైతు అన్నలే కాదు, రైతు అక్కలు. వాళ్ళు పాపం పగలంతా
పగలంతా కష్టపడి పాపం పనులు ముగించుకొని చక్కగా వచ్చారండి. ఓకేనండి, ఈ రోజుకి ఇంతే వీడియో. నా ఛానల్ నచ్చితే, నా వీడియోస్ నచ్చితే ఒక లైక్ చేసి ఒక మంచి మాటని కామెంట్ రూపంలో చేయండి ఫ్రెండ్స్. ఓకేనండి, ఉంటాను. బాయ్. Jay bolo Ganesh మహారాజ్కి జై.